హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే ట్రిపుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి ట్రిపుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ 3 to 4 ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఆదిత్యం చంద్రభౌమో బుధగురు భృగుజన్ భానుజన్ రాహుకేతూన్ నత్వా నిత్యం త్రిసంధ్యం జగదుదయధైర్యస్థైర్య సంపతు హేతూన్ జ్యోతిశ్చక్రే అశ్వతారాదిపురుగణసహితాన్ మేషరాస్యాదిచారీన్ ఏతానాసక్తిమూర్తీన్ ఖచరసురభరాన్ భక్తిద ప్రార్థయామః. శ్రీమాత్రే నమః. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఈ అక్టోబర్ నెలలో యొక్క Rasi Phalalu ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెల శరదృతువు ప్రారంభమవుతుంది. శరదృతువులో విశేషముగా అమ్మవారి అర్చన పూజా కార్యక్రమాలు, అంటే మొన్నటిదాకా కూడా వర్ష ఋతువులో భాద్రపద మాసంలో యొక్క గణపతి అర్చనా పూజా కార్యక్రమం అయింది. ఇప్పుడు శరదృతువులో ముందుగా అమ్మవారి అర్చన, అమ్మవారికి ఈ నవరాత్రులు శరన్నవరాత్రి దీక్షలు చేపట్టడము, 9 రోజులు కూడా ఉదయము సాయంత్రము విశేషముగా కుంకుమార్చన పూజలు చేసుకోవటము, ఇట్లా అమ్మవారి అనుగ్రహం కోసం ఈ విశేషమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు, హోమాలు, అలాగే అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్త హోమము, చండీ హోమము, ఇట్లా దుర్గా హోమము, విశేషమైన హోమాలు పూజలు చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇటువంటి శరదృతువు ప్రారంభమవుతోంది అక్టోబర్ నెలలో విశేషముగా. అందువల్ల ఈ శరదృతువు చాలా విశేషము కాబట్టి అమ్మవారి అర్చన ఈ శరదృతువులోనే ఈ అమ్మవారి నవరాత్రులు అయిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ శరదృతువు ప్రారంభానికి పునాది అక్టోబర్ నెల. ఈ అక్టోబర్ నెలలో విశేషముగా ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి సవివరంగా చెప్పడం జరుగుతోంది. ఇందులో ఏమిటంటే నవగ్రహ స్థితిగతులను బట్టి, నవగ్రహ స్థానాలను బట్టి యొక్క రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అలాగే లగ్నాత్తు అంటే జాతకం చెప్పించుకుంటే జాతకంలో ఏ లగ్నంలో లగ్నాత్తు లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, లగ్నాధిపతి బలంగా ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా అనే విషయము లగ్న బలము బట్టి ఈ యొక్క జాతకం అనేది చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క రాశి ఫలాలు ఎలా చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క రాశులు స్థితిగతులు అంటే నవగ్రహాలు ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి. అంటే శని 2.5 సంవత్సరాలకి ఒకసారి, రాహుకేతువులు సంవత్సరంన్నరకు ఒకసారి, గురుడు ప్రతి సంవత్సరం ఒకసారి, ఇట్లా స్థితిగతులను బట్టి ఈ యొక్క నవగ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ నవగ్రహ మారడాన్ని బట్టి ఈ రాశిలో ఏదైనా గ్రహం ఏ రకంగా ఉంది అనే అవగాహన బట్టి ఈ యొక్క రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క రాసులు 12 రాసుల్లో మేషరాశ్యాధిపతి కుజుడు, అట్లాగే వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, మిథున రాశ్యాధిపతి బుధుడు, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, సింహరాశ్యాధిపతి రవి, కన్యారాశ్యాధిపతి బుధుడు, తులారాశ్యాధిపతి శుక్రుడు, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు, ధనురాశ్యాధిపతి గురుడు, మకర రాశ్యాధిపతి శని, కుంభరాశ్యాధిపతి శని, మీనరాశ్యాధిపతి గురుడు. అందువల్ల ఈ రాశ్యాధిపతులను బట్టి, ఈ యొక్క స్థితిగతులను బట్టి ఇక్కడ పంచాంగ వివరణ చెప్పడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎవరు ఎలాంటి యొక్క పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతారు అనే విషయాన్ని గురించి ఇప్పుడు వివరణ చెప్పడం జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. కుంభరాశ్యాధిపతి శని జన్మస్థానంలో సంచారం చేయడం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గతంలో పడిన ఇబ్బందులు అలాగే కొనసాగుతూ ఉంటాయి. అలాగే యొక్క రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో దిగుబడి లేకపోవటము, ఇబ్బందులు పడటము, వ్యాపారం సరిగా సాగకపోవటము, రుణ బాధలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు సరిగా లేకపోవటము, అలాగే క్రయ విక్రయాలు ఎక్కువ జరగకపోవటము, దీనివల్ల రుణ బాధలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అట్లాగే ఈ యొక్క అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో కొంచెం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. అట్లాగే వివాహ ప్రయత్నాలు చేసే వారికి ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థంలో వివాహాలు సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. సంతానం కూడా ద్వితీయార్థంలో సంతాన విషయంలో శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయి. సంతాన ప్రయత్నం చేసేవారికి ప్రథమార్థం చేదుగా మిగులుతుంది, ద్వితీయార్థం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే వ్యవసాయ రంగంగా చూసుకున్నట్లయితే గతంలో చేసినటువంటి పంట నిల్వలు తద్వారా ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. గతంలో ఇబ్బందులు పడ్డాడు కానీ ఇప్పుడు కూడా ఇబ్బందులు పడవలసి వస్తుంది. తగు జాగ్రత్త వహించాలి పంట విషయంలో. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో చూసుకున్నట్లయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలంగా ఉంది కాబట్టి ముందు 15 రోజులు ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత 15 రోజులు సామాన్యంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినా ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ శని ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల రాజకీయ నాయకులు మాటలు పడే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి. అట్లాగే స్టాక్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థమే మేలు కాబట్టి స్టాక్స్ పెట్టుబడి పెట్టినా పెరగకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు ముందుగా. అయితే ఈ ద్వితీయార్థంలో అనుకూలతలు వచ్చి అనుకోకుండా ఆ స్టాక్స్ పెరగడం ద్వారా సామాన్యంగా స్టాక్స్లో లాస్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటాయి. సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ రంగం వారు కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థమే అనుకూలంగా. జన్మశని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం, జన్మశని ప్రభావం వల్ల ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా విశేషముగా శని రక్షా కవచాన్ని పారాయణ చేయటము, శనికి నువ్వుల దానాన్ని ఇవ్వటము, శని జపం చేయించుకోవటము, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విశేషముగా వీళ్ళు శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పానకం నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు వహించి చక్కగా మీరు మీ చెప్పిన రెమెడీని పాటించినట్లయితే అనుకూలతలు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీకు జ్యోతిష్యంలో జాతకంలో ఎలాంటి సమస్యలున్నా వాటికి చక్కటి పరిహారం అది నా ద్వారా మీకు అందించబడుతుంది. మీకు చదువు విషయంలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారా, దానికి పరిష్కారం నా దగ్గర ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. వివాహం లేక ఇబ్బంది పడుతుంటే వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. అట్లాగే సంతానంతో ఇబ్బందులు పడే వారికి గ్రహానుకూలతను బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యంతో ఇబ్బందులు పడే వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏ రకంగా ఉంటుందనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అట్లా ప్రతి విషయంలో వృత్తి వ్యాపారాలలో ఏ రంగంలో అయినా సరే వివాహ, ఉద్యోగ, అలాగే నరదృష్టి, నరఘోష అన్నిటికీ చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది. ఎందువల్ల అంటే చక్కటి జాతకాన్ని చూసి మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ పరిష్కారం మీకు చేయటం ద్వారా దైవ బలం. ఎందువల్ల అంటే దైవ బలం ఉందంటే అన్నీ మన వెంట ఉంటాయి. అటువంటి దైవ బలాన్ని కోసం మీకు ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మీకు చక్కగా వివరించడం జరుగుతుంది. కాబట్టి నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నాకు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా నన్ను సంప్రదించినట్లయితే గ్రహానుకూలత మీకు కలిగించి మీ కోరికలు నెరవేర్చేలా చేస్తానని చెప్తూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి.